Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మరో కొత్త జాబ్స్తో మీ ముందుకు వచ్చాను. వీడియో చివరి వరకు చూడండి. మీరు ఏ పోస్ట్కి అయితే ఎలిజిబుల్ అవుతారో దానికి అప్లై చేయండి ఫ్రెండ్స్. మన ఫస్ట్ పోస్ట్ వచ్చేసరికి, ఫస్ట్ నోటిఫికేషన్ బీఈసిఐఎల్లో ఉద్యోగాలు ఫ్రెండ్స్. నోయిడాలోని Broadcast Engineering Consultants India Limited B E బీఈసిఐఎల్ ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో Ophthalmic technician, patient care manager, data entry operator, D E O పోస్టుల భర్తీకి దరఖాస్తులను కోరుకుంటుంది. మొత్తం పోస్టుల సంఖ్య డెబ్బై ఆరు. దరఖాస్తు ఫీజు వచ్చేసరికి two ninety five and online దరఖాస్తులకి చివరి తేదీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఐదు, ఓకేనా? నెక్స్ట్ మన ఇంకో పోస్ట్ వచ్చేసరికి ఫ్యాకల్టీ ట్రైనీ పోస్టులు ఫ్రెండ్స్. విశాఖపట్నంలోని కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన Ministry of Micro Small Medium enter Enterprises M S A M S M E ఒప్పంద ప్రాతిపదికన ట్రైనింగ్, ప్రొడక్షన్ విభాగాల్లో పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూలు నిర్వహిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య వచ్చేసరికి మనకి నైన్టీన్ పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. అర్హులైన విద్యార్థులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎయిట్ నైన్ డేట్స్లో ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు, ఓకేనా? నెక్స్ట్ డిప్లొమా గ్రాడ్యుయేట్స్ అప్రెంటిస్ పోస్టులకు వచ్చేసరికి ముంబైలోని సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖకు చెందిన ప్రభుత్వ రంగ సంస్థ C S I R National Institute of Oceanography N I O ఒప్పంద ప్రాతిపదికన టెక్నీషియన్, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ ట్రైనీ పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టులు వచ్చేసరికి ఫోర్టీన్ ఉన్నాయి ఫ్రెండ్స్. అర్హులైన అభ్యర్థులు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎయిట్ జనవరి ఎయిత్న మనకి ఇంటర్వ్యూకి హాజరు కావచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవి మనకి ఈరోజు మొత్తం మూడు పోస్టులు ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.